ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, మొట్టమొదటిగా ఈ గ్రామానికి రావటానికి ఆ దేవాది దేవుడు కారణం. ఆయన పాదాలకు నిండారా వందనాలు చెల్లిస్తున్నాను. మరి నాకు ఈ అవకాశాన్ని కలుగజేసినటువంటి సంఘ గురువులు పాస్టర్ గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. తల వంచి ప్రార్థన చేసుకుందాం. మోకాళ్ళు వేయగలిగిన వారు మోకాళ్ళు. మీరు మాట్లాడుతూ ఉండగా ప్రభువా, వినగల చెవులు, గ్రహించగల మనసు నాకు, మాకు, మా అందరికీ అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోండి. ఆదికాండం బైబిల్లో ఉన్నవారు కాస్త చదవండి, గట్టిగా చదవటానికి ప్రయత్నించండి. ఆదికాండం 6వ అధ్యాయం 5, 6, 7 వచనాలు చదవండి.
నరులు చెడుతనము భూమి మీద గొప్పదని,
నరులు నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు,
వారి హృదయం యొక్క తలంపులలోని
మన హృదయము యొక్క తలంపులలోని ఊహంతయు కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు తన హృదయములో సంతాపము.
ఊహ అంతయు చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసిన
దేవుడు బాధపడుతున్నాడట నిన్ను నన్ను చూసి. మీరు జాగ్రత్తగా వినండి. బైబిల్ చదివేవారు ఒకరు చదవండి, మిగతా వాళ్ళు మీ చెవులు నా దగ్గర పెట్టండి, మీ హృదయాలు కూడా ఇక్కడ పెట్టండి. ఇక్కడ ఏం రాశారంటే, నరుల చెడుతనం భూమి మీద చెడ్డగా అయిపోయిందట. ప్రియులారా, తాగే వాళ్ళు తాగుతున్నారు, తిరిగే వాళ్ళు తిరుగుతున్నారు, వివాహాలు చేసుకున్న వారు వివాహాలు చేసుకుంటున్నారు, పండగలకు, పబ్బులకు, చావులకు, దినాలకు, పబ్బాలకు, బ్రాంతి షాపులకు, సినిమాలకు వెళుతూ ఉన్నారు. ఎవరి కొద్ది వాళ్ళు వెళ్ళిపోతున్నారు. నరుల చెడుతనము భూమి మీద గొప్పదైపోయింది. దేవుడు అంటే భయం లేదు ఎవరికి, మందిరం అంటే అస్సలు భయం లేదు. కారణం ఏంటి తెలుసా? ఎవరి పనులు వాళ్ళకున్నాయి. దేవుడు భూలోకాన్ని చూశాడట. దేవుడు చూచే దేవుడు నిన్ను చూస్తాడు, నన్ను చూస్తాడు, నీ క్రియలు చూస్తాడు, నా క్రియలు చూస్తాడు, నీ నడివడిక చూస్తాడు, నా నడవడిక చూస్తాడు, నీ భక్తిని చూస్తాడు, నా భక్తిని చూస్తాడు. చూచేవాడు దేవుడు. భూలోకాన్ని చూచాడట. అంటున్నాడు దేవుడు, అయ్యో ఈ నరులను నేను ఎందుకు భూమి మీద చేశా? ఈ నరులను నేను భూమి మీద ఎందుకు చేశా? నేను వీరు ఏదో నా బిడ్డలుగా భక్తితోనూ భయముతోనూ ఈ భూమి అంతా క్రైస్తవులుగా, సంఘ సమాజాలుగా, క్రీస్తు బిడ్డలుగా ఉండమని నేను చెబితే, నా బిడ్డలు కాకుండా వీరందరూ త్రోవ తప్పి సాతాను సహవాసంలోకి వెళ్ళిపోయారు మనుషులు. ఈరోజు వాక్యం సూటిగా మాట్లాడుతోంది.
దేవుడే మాట్లాడుతున్నాడు, నేను మాట్లాడటంలే, యెహోవా మాట్లాడుతున్నాడు. నేను ఈ పిల్లలను పెంచి పెద్ద చేసి గొప్ప వారిని చేశా. ఒకరోజు ఏడ్చావే, నన్ను పెంచి గొప్పవారిని చేస్తే వీరు నా మీద తిరగబడుతూ ఉన్నారు. ఇది నేననే మాట కాదు, దేవుడే మనుషులను చూచి మాట్లాడుతునే మాట. బైబిల్ నీతో నాతో మాట్లాడుతున్న మాట. నేను ఈ పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే వీళ్ళకి భయం లేదు, నేనంటే, నా మందిరం అంటే భయం లేదు, నా వాక్యం అంటే అస్సలు భయం లేదు వీళ్ళకు. ఈరోజు క్యాంప్ లైట్ సర్వీస్. నీ వాక్యము నా పాదములకు, చెప్పండి, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. వాక్యం అంటే ఏమనుకుంటున్నాను? ఏదో వాక్యం వినేసి పెట్టేయటం కాదు. వాక్యం అంటే తెలుసా? నిన్ను నన్ను బ్రతికించేది వాక్యం, నిన్ను నన్ను పరలోకానికి నడిపించేది వాక్యం. వాక్యము వెలుగై ఉన్నది. వీళ్ళలా గమనించాలి. వాక్యం లేకపోతే నీకు నాకు బ్రతుకు లేదు. నేను మళ్ళీ చెబుతున్నా, దేవుని వాక్యానికి నువ్వు లోబడకపోతే నీకు బ్రతుకు లేదు. నీ వాక్యము నా పాదములకు దీపం. ఈరోజు క్యాండిల్ లైట్ సర్వీస్, కొవ్వొత్తుల పండగ. నీ బ్రతుకును వెలిగించేది వాక్యం. ఆమేన్ చెప్పండి, ఆమేన్, ఆమేన్. నీ బ్రతుకును వెలిగించేది వాక్యం. నువ్వు వాక్యానికి కట్టుబడితే నువ్వు చీకటిలో నుండి ఎక్కడికి వస్తావు? ఎక్కడికి వస్తావు? చప్పట్లు కొడితే దేవుని నామాన్ని కనపరుస్తావు. నువ్వు వాక్యాన్ని ఎప్పుడైతే నువ్వు వాక్యం ప్రకారం జీవించాలని ఇష్టపడతావో, చీకటిలో ఉన్న నీ జీవితం ఎక్కడికి వస్తుంది? వెలుగులోకి వస్తుంది. పాపపు జీవితాన్ని పారద్రోలి వెలుగులోకి తీసుకొని వస్తాడు దేవుడు. అదే క్యాండిల్ లైట్ సర్వీస్. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు తెలుసా? పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉన్నవారు కాస్త తెరిచి చదవాలని మనవి చేస్తూ ఉన్నా. మత్తయి సువార్త బైబిల్ ఉన్నవారు, బైబిల్లో ఉన్నవారు తెరవండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం చదువుదాం. చదవండి. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? ఆమె యొక్క కుమారుని కనును,
తన ప్రజలను వారి పాపముల నుండి వారి పాపముల నుండి
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించడానికి వచ్చాడు.
ఆయనే రక్షించును.
ఎవడైతే చీకటిలో ఉన్నాడో, మీరు జాగ్రత్తగా దేవుని మాటలు ఆలకించాలని మనవి చేస్తున్నా. ఎవరైతే పాపపు జీవితంలో ఉన్నారో, ఎవరైతే పాపపు క్రియల్లో ఉన్నారో, ఎవరైతే చీకటిలో మగ్గిపోతున్నారో, ఎవరైతే సాతాను సంబంధులుగా ఉన్నారో, ఎవరైతే వారి వారి నడత చెడిపి వేసుకున్నారో, ఇక్కడ రాసిన మాట ఏంటో తెలుసా? తన ప్రజలను వారి పాపముల నుండి రక్షిస్తాడు. అందుకు ప్రభు వచ్చాడు. నిన్ను రక్షించడానికి ప్రభు వస్తే నువ్వు ఏడున్నావు? ఇంట్లో టీవీ చూస్తున్నావు, పొద్దుపోని మాటలు మాట్లాడుకుంటే చెట్లకాడ, పుట్లకాడ, కంచాల కాడ, మంచాల కాడ కూర్చున్నావు. ప్రభు నీ దగ్గరకు వచ్చాడు నీ పాపాలు క్షమించడానికి, నిన్ను పాపపు జీవితం నుంచి బయటికి తీసుకొచ్చి రక్షణ మార్గంలో నడిపించడానికి ప్రభు నీ దగ్గరకు వస్తే నువ్వు టీవీల కాడున్నావు, సినిమాల కాడున్నావు, బ్రాంతి షాపుల కాడున్నావు, చెట్ల కాడ కూర్చుంటున్నావు, పుట్టల కాడ కూర్చుంటున్నావు, పని పాటలని మోసపు మాటలు చెబుతున్నావు. అందుకే దేవుడట నరులను చూచి వారి నడత చెడిపి వేసుకున్నారు, ఎందుకు ఇలాగా దిగజారిపోయారు అని దేవుడు బాధపడుతూ తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును ఈ లోకానికి పంపించాడు. నిన్ను నన్ను రక్షించడానికే. నువ్వు ఎక్కడో కూర్చొని చాలా మంది పెద్ద పెద్ద ప్రశ్నలు వేస్తుంటారు, గుడికి ఎందుకు రావాలా, ఏం గుడికి వస్తేనా, మా ఇంట్లో లేదా దేవుడు, మా గుండెల్లో లేదా దేవుడు, మేము ఆ ఇంట్లో ప్రార్థన చేసుకుంటే కుదరదా, ఏం గుడిలోకి వచ్చే ప్రార్థన చేయాలా, ఇలాంటి ప్రశ్నలు చాలా మంది. నేను 2 రాష్ట్రాల్లో తిరుగుతుంటా. నిన్ననే కడపలో మీటింగ్స్ అయిపోయాయి. నా మందిర ఆవరణములో ఒక్క దినము గడుపుట చెప్పండి 1000 దినముల కంటే ఎక్కడుంటే దేవుని మందిరంలో ఉంటే. నువ్వు ఇంట్లో కూర్చొని కాదు, ఇంట్లో కూర్చొని తలపట్టుకుంటుంది ఒక్కొక్క అక్క, అబ్బా నా మొగుడు తాగొచ్చి పడుతున్నాడు, వీడు ఎప్పుడు మారతాడబ్బా. నువ్వు గుడికి రావాలి నీ భర్త మారాలంటే. ఇంకొక ఆయన పట్టుకుంటాడు తల, అబ్బా చేశానయ్యా వ్యవసాయం, ఏ కర్మగాలిందో, వస్తే వర్షం అట్టు వస్తుంది, లేకపోతే వర్షం రాదు, పంట లేదు, డబ్బులు లేవు, చచ్చిపోతున్నా అప్పులతో. నీ అప్పులు పోవాలంటే ఎక్కడికి రావాలి? మందిరానికి రావాలి. ఇంకొకరు అంటుంటారయ్యా పెద్దోడికి జబ్బు పోయింది, చిన్నోడుకు తగులుతుంది, నాకు రోగం పోయింది, నా భార్యకు తగులుతుంది, రోగాలతో చచ్చిపోతున్నానయ్యా. ఎక్కడికి రావాలి? ఎక్కడ పలకండి, ఎక్కడ రావాలి? నా మందిరావరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. స్వస్థతనిచ్చేవాడు దేవుడు, ఆస్తి ఐశ్వర్యం అంతస్తునిచ్చేవాడు దేవుడు, ఉన్నత స్థానంలో నిన్ను పెట్టేవాడు దేవుడు. ప్రియులారా, దేవుని మందిరంలో ఆశీర్వాదాలు. నా మందిరానికి రా అంటుంటే నువ్వేం చేస్తున్నావు? క్యాండిల్ లైట్ సర్వీస్ చేస్తున్నావే. ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. నేను లోకమునకు వెలుగై. దాన్ని చీకటి గ్రహించుకుంది. చీకటి అంటే ఎవరో తెలుసా? దేవుడంటే భయము భక్తి లేని జీవితంలో నివసించేవారు చీకటిలో ఉన్నవారు. మీరు జాగ్రత్తగా వినాలి. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. ప్రియులారా, ఆ వెలుగును ఎవరు గ్రహించలేదట? చీకటిలో ఉన్నవారు. అంటే దేవుని యందు భయభక్తులు లేనివారు, భక్తి శ్రద్ధలు లేనివారు, వాక్యానికి లోబడనివారు, పాపభూయిష్టమైన జీవితాన్ని అనుభవించేవారు. పాపం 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 ఒక శాపంలో మారింది. పాపం అంటే ఏమిటో తెలుసా? ఆజ్ఞ అతిక్రమం పాపం. దేవుడు ఏదైతే చెప్పాడో దాన్ని నువ్వు చేయకపోవటమే పాపం. ఆదామును పిలిచాడు దేవుడు, ఆదాం ఈ తోటలో ఉన్న ఫలాలన్నీ నిర్భయంగా నువ్వు తినొచ్చు, కానీ మంచి చెడ్డల తెలివినిచ్చి ఫలము తిన్న దినమున నువ్వు నిశ్చయముగా చచ్చిపోతావు. దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు ఆదాముకు, ఈ పని నువ్వు చేయకూడదు, ఈ పని చేస్తే నువ్వు చస్తావు. ఆదాము ఏం చేశాడు? అవ్వ చెప్పిన మాటకు లోబడి తినొద్దన్న పని తిని పాపము చేశాడు. ఎప్పుడైతే ఈ పాపం చేశాడో ఆదామును ఏదెను తోట నుంచి గెంటి వేశాడు దేవుడు. మనం కూడా ఈ దినాల్లో మన కుటుంబాల్లో శాంతి, సమాధానము, నెమ్మది లేదంటే కారణం ఏమిటో తెలుసా ప్రియులారా? దేవుడి మాట వినకపోవటమే. దేవుని మాట వినకపోతే నీ జీవితంలో మేలుండవు. పరిశుద్ధ గ్రంథంలో ఒకసారి చూద్దాం. లూకా సువార్త, బైబిల్లో ఉన్న వారు తినవండి, నా సమయాన్ని ఒకసారి గుర్తు చేయాలని నేను మనవి చేస్తున్నా. లూకా సువార్త 2వ అధ్యాయం, బైబిల్లో ఉన్న వారు చదవండి. 11వ వచనం చదువుదాం.
దావీదు పట్టణమందు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకే.
నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, పుట్టి ఉన్నాడు.
ఇది ఎవరికి చెప్పారు? దేవదూత గొల్లల దగ్గరికి వచ్చింది. మీరు జాగ్రత్తగా వినండి. గొల్లలు పామరులు, పండితులు కాదు, చదువు సంధ్య లేని వారు. పామరులుగా ఉన్నటువంటి గొర్రెల కాపరుల దగ్గరకు దేవదూత వచ్చింది. దేవదూత వచ్చి చెబుతుంది, అయ్యా భయపడద్దు. నువ్వు దేనికి భయపడుతున్నావు? అప్పు దేనికి భయపడుతున్నావా? లేక బిడ్డ పెళ్లి కాలేదని బండ ఇది గుండెల మీద బండెత్తినట్టుంది అని భయపడుతున్నావా? ఏ సమస్యతో నువ్వు భయపడుతున్నావు? ఈ క్యాండిడేట్ సర్వీస్ రోజున దేవుడు గొల్లలకు చెప్పిన వాగ్దానాన్ని నీకే చెప్తున్నాడు, భయపడొద్దు, భయపడకండి. ఏ సమస్య వచ్చినా తీర్చేదానికి నేనున్నా, రక్షకుడుగా నేను పుట్టా. కన్యక గర్భము ధరించి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు. మీకా ప్రవక్త ముందుగానే చెప్పాడు. 500 సంవత్సరాలకు పూర్వమే మీకా ప్రవక్త అన్నాడు, ఆయన కుమారుని పట్టుంది, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకు తోడు. ఎవరు తోడు మనకు? ఎవరు తోడు మనకు? అంటే చెప్పండి, ఎవరు తోడు? నీ తోడుగా ఉండటానికి ప్రభు యేసు. నీ హృదయంలోకి ప్రభువు రావాలంటే ప్రియులారా, నీ హృదయాన్ని నువ్వు శుభ్రపరచు. అదే క్రిస్మస్. కనుక క్రిస్మస్ మీ అందరికీ ఆనందాన్ని పంచాలని, ఈ క్రిస్మస్ మీ జీవితానికి వెలుగు నింపాలని, వెలుగైన దేవుని దగ్గర మీరు ఉండాలని, ఆ వెలుగులో మీరు ప్రయాణించాలని, మీ జీవితాల్లో వెలుగు నింపబడాలి అంటే నీ హృదయాన్ని ముందు నువ్వు కడగాలి. కనుక ప్రియులారా, క్రిస్మస్ పండుగ సంతోషంగా జరుపుకోండి. క్రీస్తు బిడ్డలుగా మీరు జీవించండి, ఆశీర్వాదాలు పొందుకోమని మనం చేస్తున్నాం. ఇలాంటి గొప్ప దేవుడు సంఘానికి దయచేయునుగాక.
Happy Christmas! Happy Christmas! Happy Christmas! Merry Christmas! Merry Christmas! Merry Christmas!
బాబు చేపట్టుకోండి, బాబు చేపట్టుకోండి. God bless this.
తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక నామములో కేక్ కట్ చేస్తున్నాము.
Kumar అయ్యగారు, అయ్యగారు ఇట్రండి. Thank you, thank you. అందరికీ వందనాలు.